బీసీ కులగణన చేపట్టాకే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్. బీహార్ తరహాలో 2 నెలల్లో ఈ ప్రక్రియ పూర్తి చేయాలని, ఆ తరువాత ఎన్నికలు నిర్వహించడం వల్ల బీసీలకు కొంత న్యాయం జరుగుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. రిజర్వేషన్ల పెంపు వల్ల బీసీ వర్గాలకు విద్యాలయాల్లో ప్రవేశాలు, ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశాలు ఉంటాయన్నారు. karimnagar లోని ఓ డిగ్రీ కాలేజీలో బీసీ సంఘాలతో కలిసి సెమినార్ నిర్వహించారు. రాష్ట్రంలో జనాభా దామాషా ప్రకారం 50% రిజర్వేషన్ల పెంపు, బీసీ కార్పొరేషన్లకు 500 కోట్ల చొప్పున నిధుల కేటాయింపుపై ఆయా సంఘాల ప్రతినిధులతో కలిసి చర్చించారు. అనంతరం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ మీడియాకు వివరాలు వెల్లడించారు. తమ వినతి మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ల పెంపుపై అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసిందని గుర్తు చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకముందే బీసీ కులగణన చేపట్టి రిజర్వేషన్లు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. చట్టసభల్లో అవకాశం లభించనప్పటికీ కనీసం స్థానిక సంస్థల్లోనైనా కొంత న్యాయం జరుగుతుందని తెలిపారు. బీహార్ ప్రభుత్వం తరహాలో తెలంగాణలో కులగణన చేపడితే త్వరితగతిన ఈ ప్రక్రియ పూర్తవుతుందన్నారు. ఎన్నికల కోడ్ ముగిశాక రాష్ట్ర ప్రభుత్వం దీనిపై నిర్దిష్టమైన ప్రకటన చేయాలని కోరారు. ఈ సమావేశంలో ఎన్ఎం ప్రకాష్, గీకురు రవీందర్ పాల్గొన్నారు.
జూన్ 4 తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల కోడ్ ముగుస్తుంది, వెంటనే 24 గంటల్లోగా బీసీ కులగణన కమిషన్ ఏర్పాటు చేయాలి. బీసీ కులగణన కమిషన్ ఏర్పాటు చేసి ఈ జీవో 26 ప్రకారం వెంటనే తక్షణమే కులగణన ప్రారంభించాలి. కులగణన ప్రారంభించి బీహార్ రాష్ట్రంలో ఎట్లయితే చేసిర్రో వెంటనే బీసీ కులాల లెక్కలు తేల్చి మీరు బీసీ రిజర్వేషన్లు జనాభా దామాష్ ప్రకారం పెంచి ఈ విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో పెంచాలి అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. పెంచితే ఇవాళ ఎన్టీ రామారావు గారు ఇక్కడ బతికి లేరు. కానీ తెలంగాణ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు వచ్చిన బీసీలు వెలుగులోకి వచ్చారని ఒక పేరుంది. సరే, అది మండల్ కమిషన్ ఉద్యమం ద్వారా వచ్చినా ఎన్టీ రామారావు గారు ఇక్కడ హామీ ఇచ్చి నిలబెట్టుకున్నాడు. కాబట్టి కాంగ్రెస్ కనుక ఈ పనులు చేస్తే బీసీలంతా హర్షిస్తారు, స్వాగతిస్తారు, కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటారు. ఒకవేళ మాట తప్పితే మాత్రం ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారు కులగణన చేస్తామంటున్నాడు, రాహుల్ గాంధీ గారు దేశమంతా అనేక బహిరంగ సభల్లో మేము కులగణన చేస్తాం, రిజర్వేషన్లు ఇస్తాం, ఇది ఎంఆర్ఐ స్కాన్ లాంటిది, ఎక్స్రే లాంటిది అంటున్నాడు. కాబట్టి మీ మాటల్ని మేము బీసీలను విశ్వసిస్తున్నాం, నమ్ముతున్నాం. ఒకవేళ మా నమ్మకాన్ని వమ్ము చేస్తే మాత్రం తిరుగుబాటు తప్పదు. మా యొక్క విశ్వాసాన్ని విశ్వాసఘాతకం చేస్తే మాత్రం మా పోరాటం తప్పదు. మేము రాజీ పడే ప్రసక్తి లేదు. ఉద్యమంలో అంబేద్కర్ గారు లాంటి వాళ్ళే ఒడిదొడుకులతోటి అప్ అండ్ డౌన్స్ తోటి అర్థం చేసుకొని ఉద్యమాన్ని నడిపించి సక్సెస్ అయ్యారు.
బీసీ కులగణన తక్షణమే చేపట్టాలి. బీసీ కులగణన చేపట్టిన తర్వాత ఎన్నికలకు నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మేము మాకు మంచి చేస్తే ఆ రాజకీయ పార్టీని ఆ నాయకులను హర్షిస్తాం. మా బీసీలకు వ్యతిరేకం చేస్తే ఏ పార్టీలో చూడం. మాకు విశ్వాసం అయితే కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే 5 నెలల్లోనే కొంచెం ఈ ప్రభుత్వం అనుకూలంగా బీసీలకు అనుకూల నిర్ణయం తీసుకుంటుందని కొన్ని ఉదాహరణలు ఇంతకుముందే చెప్పినాం. కాబట్టి దాన్ని ఆచరించాలి ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ, ఒకవేళ స్థానిక సంస్థలను 42% రిజర్వేషన్లతో అమలు చేయకపోతే మాత్రము తప్పకుండా మేము రోడ్డునెక్కుతాం. తప్పకుండా మేము మా జాగ్రత్త ఆధ్వర్యంలో మేము తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మేము పోరాటాలు మాకు కొత్త ఏం కాదు. దాదాపు 3 దశాబ్దాలుగా జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున బీసీల పక్షాన పోరాటాలు చేసినాం. అందులో అనేకమైన జీవోలు మా జాజుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో తీసుకురావడం జరిగింది. తప్పకుండా ఈ 42% రిజర్వేషన్లు అమలయ్యే వరకు మా బీసీ సంక్షేమ సంఘం జాజుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.